నమస్కారములు. ఈరోజు ఫన్నీగా ఒక కథ చెప్తాను, వినండి. ఒకరోజు ఒక పొలంలో ఒక బంగాళదుంపల కుటుంబం ఉండేది. ఒక బంగాళదుంపతో బంగాళదుంప పెద్ద బంగాళదుంపని పేరు. దాని పిల్లలకు చిన్న బంగాళదుంపలు అని పేరు. ఒకరోజు పొలంలో ఉన్న అన్ని బంగాళదుంపలు మాట్లాడుకుందాం మొదలు పెట్టాయి. ఒక చిన్న బంగాళదుంప, నేను ప్రపంచంలోనే అతిపెద్ద బంగాళదుంపత మారాలనుకుంటున్నాను అని అనుకుంది. మరొక చిన్న బంగాళదుంప, నేను ఒక రుచికరమైన చిప్స్గా మారాలనుకుంటున్నాను అని చెప్పింది. ఇంకొక బంగాళదుంప, నేను యమ్మి యమ్మిగా పొటాటో ఫ్రైగా మారాలనుకుంటున్నాను అని చెప్పింది. పెద్ద బంగాళదుంప హాహాహా నవ్వి, మీరేం కావాలనుకున్నా మొదట మీరు ఒక మంచి బంగాళదుంపత మారాలి అని చెప్పింది పెద్ద బంగాళదుంప. అప్పుడే ఒక రైతు అక్కడికి వచ్చి ఆ బంగాళదుంపను చూసి, వావ్, ఈ బంగాళదుంపలు చాలా బాగున్నాయి, నేను వీటిని వంటకాలుగా తయారు చేస్తాను అని అనుకున్నారు. రైతు వాటిని ఇంటికి తీసుకొని వెళ్ళాడు. వాటిని బాగా కడిగి మంచిగా వంటకం చేసి వాటిని అమ్మారు. వాటిని తిన్న, ఆ వంటకాన్ని తిన్న ప్రతి అందరూ కూడా, వావ్, అంత రుచికరమైన బంగాళదుంపలను ఎప్పుడు తినలేదు అని అన్నారు. ఆ బంగాళదుంపలు చాలా సంతోషంగా ఉన్నాయి. వాటి కలలు అన్నీ నిజమయ్యాయి. అవన్నీ చాలా సంతోషంగా మారాయి. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మరొకరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.